హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి బుధవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇదిగోండి, మార్నింగ్ అయితే నేను సిక్స్ ఫిఫ్టీన్కి అట్లా లేసాను. కొంచెం లేటే అయిపోయిందండి. ఇంకా నేనైతే కిచెన్లోకి వచ్చేసి అయితే లైట్ అయితే ఆన్ చేసేసాను. ఇంక ఇప్పుడు వర్క్ అయితే స్టార్ట్ చేసేసేయాలి, ఇంట్లో పని అయితే. ఇంకా పిల్లలు మా వారైతే నిద్ర లేవలేదనమాట. ఇదిగోండి, లైట్స్ అయితే ఆఫ్ చేసే ఉన్నాయి కదా. ఇంకా నేనైతే ఫస్ట్ వంట అయితే స్టార్ట్ చేసేసేయాలి. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అయితే నేను స్టవ్ దగ్గర అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ ఎప్పుడైనా కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకుంటాను. కానీ ఒక్కొక్క రోజు ఏంటంటే ఇంకా నైట్ క్లీన్ చేసే టైం ఉండదు. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి వంట అది అయ్యేసరికి లేట్ అయిపోతుంది కదండి. అంటే షాప్ అది రన్ చేసుకుంటూ ఉంటాను కాబట్టి షాప్ దగ్గర నుండి రావడము, ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వంట చేసుకోవడము, మళ్ళీ నైట్ లేట్ అయిపోతుంది గిన్నెలు కడగడం అని చెప్పేసి ఒక్కొక్కసారి స్కిప్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే డైలీ అంతా వర్క్ చేసి మళ్ళీ ఇంట్లో ఇవన్నీ పనులు చేసుకోవాలి కదా. ఒక్కొక్కసారి బద్ధకం అనేది వస్తూ ఉంటుందండి అనుకోకుండానే. ఇంకా అలా వచ్చేసినప్పుడైతే నేనైతే ఇదిగోండి ఇంకా నైట్ అయితే క్లీన్ చేయకుండా పడుకొని పోయాను. ఇంక ఇప్పుడైతే లేచి ఫస్ట్ స్టవ్ దగ్గర అయితే కొంచెం క్లీన్గా చేసేసుకొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసేయాలి. అండ్ ఈరోజు అయితే కర్రీ ఏం చేయాలి అని చెప్పేసి స్టవ్ క్లీన్ చేసుకుంటా ఉంటానే నేనైతే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట మనసులో అయితే. ఫస్ట్ అయితే రైస్ అయితే కడిగి పక్కన పెట్టేద్దామండి. ఎందుకంటే రైస్ కొంచెం నానితే ఏంటంటే బాగుంటుంది అనమాట. రైస్ అయితే మెత్తగాను పుల్లలు పుల్లలుగాను చాలా బాగుంటుంది. లేదు అంటే కొంచెం డ్రైగా అయినట్టు గట్టిగా వస్తాయి అన్నమాట రైస్ అయితే. ఇంక అందుకనే ఒక టెన్ మినిట్స్ ముందునైతే అంటే రైస్ కడిగేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను. ఆ లోపు అయితే వెజిటేబుల్స్ ఏమున్నాయి, ఏం కర్రీ చేయాలని చెప్పేసి ఆ లోపు అయితే సర్దేసుకుంటాను అనమాట. ఇప్పుడైతే రైస్ అయితే కడుగుతున్నానండి. కడిగి పక్కన పెట్టేసుకుంటాను. ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేసుకుంటాను. మేము మొన్న కొత్త బియ్యం అయితే తెప్పించుకున్నాం, కానీ ఇంక అదైతే మొదలు పెట్టలేదండి. ఒక టూ మంత్స్ తర్వాత అయితే స్టార్ట్ చేస్తాము. ఇంక ఇప్పుడు రైస్ కూడా అయిపోవచ్చినాయి, మళ్ళీ బయట నుండి అయితే తెప్పించుకోవాలి. మొన్న అయితే సరుకులు తెచ్చుకున్నాం, కానీ ఇంకా రైస్ అయితే తీసుకురాలేదు కదా. ఇంకా ఈ టూ డేస్లో అయితే మళ్ళీ రైస్ కూడా తెప్పించుకోవాలి. ఎందుకంటే రైస్ అయిపోతే ఖచ్చితంగా రైస్ అయితే కావాలి కదా, అందుకని. అండ్ ఇంకొక విషయం ఏంటంటే గ్యాస్ కూడా ఎప్పుడైపోతుందో ఏమో తెలియట్లేదండి. మొన్న అయితే మాకు దాదాపు టూ మంత్స్ పైనే వచ్చేది. కానీ మొన్న చిన్నోడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసి ఆఫ్ చేయకుండా ఆన్ చేసి పెట్టి ఉంచాడు అనమాట కాసేపు. ఇంకా చాలా గ్యాస్ అయితే వేస్ట్ అయిపోయిందేమో అనిపించింది. ఇంకా అందుకనే ఇంకా గ్యాస్ ఎప్పుడైపోద్దేమో టెన్షన్గా ఉంది. కానీ వన్ వీక్ అవుతుందండి గ్యాస్ బుక్ చేసి, కానీ ఇంతవరకు అయితే రాలేదు. ఇప్పుడు ఈ నిన్న మొన్న వాళ్ళకి కాల్ చేస్తేనేమో మేము వస్తే కాల్ చేసాము లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి అబద్ధాలు అయితే చెప్తున్నారు. నిజంగా నాకైతే ఏ కాల్ రాలేదు. నాకు కాల్స్ వస్తే ఖచ్చితంగా నేను అటెంప్ట్ చేస్తాను. ఎందుకంటే నాకు కస్టమర్స్ కూడా ఫోన్ చేస్తూ ఉంటారు కాబట్టి అన్నోన్ కాల్స్ వచ్చినా కూడా ఒక్కొక్కసారి లిఫ్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నాకు కస్టమర్స్, కొత్త కస్టమర్స్ కూడా ఫోన్ చేస్తూ ఉంటారు కదా షాప్ దగ్గరికి వచ్చేసి అని చెప్పేసి. ఎలాంటి కాల్స్ చేయలేదు కానీ కాల్స్ చేసాము అని చెప్పేసి అబద్ధాలు చెప్తున్నారు. సరే ఈరోజు అయితే రావాలండి, నాకు మాకైతే అర్జెంట్ కావాలి అని చెప్పేసి చేసాము. మరి ఈరోజు వస్తారా లేదనేది చూసుకోవాలి. ఇక ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసేసి ఇంకా టెన్ మినిట్స్ అయింది కదండి. ఇప్పుడైతే గ్యాస్ పైన అయితే రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే వెజిటేబుల్స్ అయితే వెతుక్కోవాలి కదా, ఇంకా ఏం కర్రీ చేయాలి ఏంటి అనేది. ఇంకా ఇదొక టాస్క్ అండి. నిజంగా లేచిన వెంటనే మనకి ఏం కర్రీ చేయాలి, ఏం వంట చేయాలి, ఏం టిఫిన్ చేయాలి, ఇదే అనమాట లేడీస్కి అయితే. ఇప్పుడైతే ఏం చేయాలో అర్థం కాక ఇంకా బంగాళదుంప అంటే ఆలుగ ఆలుగడ్డలు అయితే తీసుకున్నాను. స్టవ్ పైన పెట్టేసుకున్నాను, అంటే కౌంటర్ టాప్ పైన. మెంతి కూర ప్లస్ పాలకూర ఇవన్నీ కూడా ఉన్నాయి ఇంకా, కానీ అవి కట్ చేసే టైం అయితే లేదు. ఇవైతే ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పేసి ఈ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పాలకూర మెంతికూర అనుకోండి కొంచెం ముందు రోజు అయితే కట్ చేసి పెట్టుకోవాలి, అప్పుడైతేనే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే టైం వేస్ట్ అవ్వదనమాట. కానీ ఎప్పటికప్పుడు టైం అనేది సరిపోవట్లేదు, నిజంగా ఉన్న ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోవట్లేదేమో అనిపిస్తుంది. నైట్ టెన్ వరకు టెన్ లెవెన్ వరకు కూడా పనే అయిపోతుందనమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి బంగాళదుంపలు, అలాగే ఇంకా రెండు మూడు టమాటాలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవైతే పెట్టేసుకున్నాను కడిగి. వీటినైతే మళ్ళీ తొక్క తీసిన తర్వాత మళ్ళీ కడుక్కోవాలి, కొంచెం డస్ట్ అది ఉంటుంది కదా అందుకని. యాక్చువల్గా అయితే ఉడకబెట్టేసి కూడా చేసుకుంటాను, కానీ ఈరోజైతే తొక్కు తీసి కట్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఇంకా ఉడకబెట్టే టైం ఎందుకు వేస్ట్ అని చెప్పేసి అలా అయినా ఇలా అయినా సేమ్ ప్రాసెస్ పట్టిద్ది. ఆ ఉడకబెట్టే టైంలో ఇవన్నీ కట్ చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. ఇప్పుడైతే అన్నీ తొక్క తీసేసి ఇంకా కట్ చేసేసుకోవాలి చిన్న పీసుల్లాగా. ఇంకా చిన్నోడైతే లేసాడనమాట ఇప్పుడే, వాడిని పాల ప్యాకెట్ అయితే తెమ్మన్నాను. ఇక జస్ట్ ఎక్కువ వెళ్తూ ఉంటాడు, కానీ మళ్ళీ మధ్యలో కాలు నొప్పి అని అంటున్నాడు కదా, దానివల్ల అయితే మళ్ళీ వెళ్ళట్లేదు ఒక్కొక్క రోజు. ఇప్పుడైతే అన్ని తొక్క తీసి పక్కన పెట్టేసుకున్నాను కదా, కడిగాను. కడిగిన తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలకైతే కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలకైనా నాకైనా కూడా ఆలుగడ్డ ఫ్రై అంటే చాలా ఇష్టము, కానీ ఇంకా ఆలుగడ్డ ఫ్రై చేయట్లేదు, ఇంకా టమాటాలు అయితే చేస్తున్నాను. టమాటాలు అయితే వేసి మా వారికేమో డిఫరెంట్గా ఇష్టము, మా ముగ్గురికి ఒకలాగా ఇష్టమైతే మా వారికి ఇంకొక రకంగా ఇష్టము. మా వారికేమో సూపుల్లాగా చారులాగా ఉండాలి ఏ కర్రీ అయినా కూడా, మాకేమో ఫ్రై లాగా ఉండాలి. ఇంకా ఏమైనా అంటే మా వారైతే పిల్లలకి అలా అలవాటు చేసావు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. కానీ ఎందుకో తెలియదు నాకు నాకు కూడా చారు అలాంటివి ఇష్టం ఉండదు. ఒక మా అమ్మ చేసిన కర్రీస్ మాత్రమే చాలా ఇష్టము, తను ఎలా చేసినా ఇష్టంగా తినేదాన్ని. కానీ ఎందుకు నా నాకు నేనుగా చేసిన చారు కర్రీస్ అయితే అస్సలు ఎందుకో నచ్చవన్నమాట. నాకు ఫ్రై చేస్తేనే నాకు ఎందుకో నచ్చిద్ది. మా పిల్లలకి కూడా ఫస్ట్ నుండి అలా అలా అలవాటు అయిపోయింది, కానీ మా వారికి మాత్రం ఇంకా కూడా అలవాటు అవ్వట్లేదు. అండ్ తనైతే ఇంకా చారు కర్రీలే కావాలి అంటారనమాట. ఇంకా ఇలా పొడి పొడిగా ఫ్రైలు చేస్తే మాత్రం అస్సలు నచ్చదు తనకి, అలాంటివి వద్దు వద్దు అంటారనమాట. ఒకవేళ రైస్ కూడా గట్టిగా వండినా కూడా వద్దు అంటారనమాట. అంటే పొడి పొడిగా వండడం కూడా ఇష్టం ఉండదు తనకి, కొంచెం మెత్తగా ఉండాలన్నమాట, అలా ఇష్టం అనమాట సాఫ్ట్గా. ఇంకెవరి ఇష్టం వాళ్ళది, కానీ కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, నేనైనా తనైనా అన్నట్టుగా <laughs> అయిపోయింది. ఇప్పుడైతే రైస్ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. ఆలోపు వెజిటేబుల్స్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ స్టవ్ పైన ఉన్న ఈ రైస్ రైస్ని ఆ స్టవ్ స్టవ్ పైకి అయితే షిఫ్ట్ చేసేసేయాలి. ఈ స్టవ్ అయితే చాలా చిన్నగా వస్తుందండి, అంటే చిన్న పొయ్యి, ఇంకా అందుకని ఆ చిన్న పొయ్యి పైన మగ్గిన ఈ రైస్ అయితే పెట్టేశాను.
ఇప్పుడైతే ఇంకా కర్రీ కోసం అయితే ఆయిల్ వేసేసి తర్వాత తాలింపు గింజలు అయితే వేసేసాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే ఇవి నేను ఉల్లిపాయలు అయితే మొన్న ఫ్రైడే రోజు కొనడం మర్చిపోయానండి. ఇంకా ఉల్లిపాయలు అయితే చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. అందుకే చిన్న చిన్న ఉల్లిపాయలే ఉన్నాయి. వాటిని నేను వారం అంతా అడ్జస్ట్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అందుకే చిన్న చిన్న ఉల్లిపాయలు కాబట్టి రెండు చిన్న ఉల్లిపాయలు అయితే కట్ చేశాను. మొత్తానికైతే ఇదిగోండి ఆల్మోస్ట్ అయితే కొంచెం ఫ్రై అయిపోయినట్టే. ఇంకా ఈ ఫ్రై అయ్యే లోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మళ్ళీ అయితే ఫ్రెష్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాను కదండి, అదే వేసేసాను అనమాట. ఇప్పుడు ఇంకా ఆలు ఫ్రై అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే ఆలు ఫ్రై లాగానే చిన్న చిన్న పీసులు లాగా అయితే కట్ చేశాను ఆలుగడ్డలు. ఒక్కొక్కసారి ఏంటంటే మనం ఫాస్ట్గా కర్రీ కావాలి అంటే అది కొంచెం లావుగా కట్ చేసామనుకోండి తొందరగా ఉడకవు అనమాట. అందుకే నేను కొంచెం చిన్న పీసుల్లాగా కట్ చేశాను, కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతాయి అని చెప్పేసి. ఇప్పుడైతే పసుపు వేసానండి. అల్లం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగించిన తర్వాత ఇంకా పసుపు వేసి కలిపేసి ఇంకా ఆలుగడ్డ ముక్కలు ప్లస్ ఇవి టమాటాలు కూడా కట్ చేశాను కదా, అవి కూడా వేసేసాను. టమాటాలు అయితే కొంచెం పెద్దగానే కట్ చేసేసాను, ఎందుకంటే ఇక తొందరగా మగ్గిపోతాయి కదా అని చెప్పేసి. ఇప్పుడైతే వీటిని కలిపేసి కొంచెం వేసి సాల్ట్ వేసేసి అయితే ఇంకా మూత పెట్టేసి కొంచెం సిమ్లో పెట్టేసి మగ్గించేద్దాం. అసలు చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదండి. గ్రీను అండ్ వైట్లో, తర్వాత అంటే లెమన్ ఎల్లో, ఇంకా రెడ్, చాలా బాగుంది కలర్ఫుల్గా కర్రీ చూస్తుంటే. కర్రీ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో తెలియదు. రోజు నా కర్రీస్ చేసుకొని చేసుకొని నాకు ఎందుకో తిన్ తినాలనిపించట్లేదండి. ఎవరైనా చేసి తినాలని బాగా అనిపిస్తుంది, కానీ మనకి ఎవరు చేసేవాళ్ళు లేరు కదా, మనమే చేసేసుకోవాలి. మా వారిని చేయమంటేనేమో నాకు అసలు రాదు సరిగా అని అంటుంటారనమాట. తనకి చేయడం నిజంగానే వచ్చినా రాదు అని చెప్పేసి అంటారనమాట. నేను లేకపోతే మాత్రం ఖచ్చితంగా చేసుకుంటారు, నేను ఉన్నప్పుడు మాత్రం చేయడానికి బద్ధకం అనమాట తనకి. అందుకని ఇక సరేలే వదిలేసాను అనమాట నేనైతే. ఎందుకంటే కొంతమంది జెంట్స్ ఉంటారు కదండి, ఇంకా నాన్ వెజ్లు అయితే ఇంట్లో వాళ్ళే చేస్తూ ఉంటారు జెంట్స్. కానీ మా ఇంట్లో మా ఆయనకు అస్సలు రాదు నాన్ వెజ్, అస్సలు అస్సలు రాదనమాట. ఓన్లీ ఎగ్ ఫ్రై ఒకటి మాత్రమే వస్తుంది. నేనైతే అంటూ ఉంటాను అనమాట, అందరు చేస్తూ ఉంటారు నువ్వేం చెయ్యవు అని చెప్పేసి. సరేలే అని చెప్పేసి నవ్వుతూ ఉంటారనమాట, నాకు రాదు అని చెప్పేసి. ఇప్పుడైతే నేను ఫస్టే కొంచెం కారం అయితే వేసేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా మగ్గిన తర్వాత వేస్తే మళ్ళీ అవి తొందరగా కాదనమాట. అందుకని ఫస్టే వేసేస్తున్నాను. ఇదిగోండి ధనియాల పౌడరు, తర్వాత జీలకర్ర పౌడరు, ఇవన్నీ వేసేసి అయితే కలిపేసి మూత పెట్టేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇవి చిన్న పీసులాగా కట్ చేస్తాను కదా, ఇంక తొందరగా మగ్గిపోతాయి. ఇంకా ఆలోపు తర్వాత ఉప్పు కారం వేసామనుకోండి మళ్ళీ అదంతా మనకి మసాలాలు అనేది ముక్కలుగా అనేది పట్టదు కదా, అందుకని ముందే వేసేస్తున్నాను. కొంచెం ఫ్రై అయిపోయిందిలేండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మగ్గించేసాను కదా.
ఇంకా కర్రీ అయితే అయిపోయింది. మూత పెట్టేసి మళ్ళీ మగ్గించేసి ఇంకా ఇదిగోండి మగ్గిపోయినాయి అనమాట. కొంచెం మనకి పీసెస్ అనేది మెత్తగా అయిపోతాయి. అండ్ మనం ముందుగానే కొంచెం సాల్ట్ వేసుకున్నా కూడా మెత్తగా అయిపోతాయి అనమాట. ఇప్పుడైతే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇలా చేస్తే ఏంటంటే మా జస్కి అయితే అస్సలు నచ్చదు, ఫ్రైయే కావాలంటాడు. కానీ ఇంకా మా వారికి ఏమో ఇలా చారులాగా ఉండాలి. ఇక కాబట్టి ఒకరికి ఇష్టమైంది ఒకరికి ఇష్టం ఉండదు. మా ఇంట్లో అలా డిఫరెంట్గా ఉంటుంది మాదైతే. ఇంకా.
ఇప్పుడు దీన్ని తీసుకొని ఇంకొక స్టవ్ పైనకైతే షిఫ్ట్ చేసేసాను. మళ్ళీ దీనిపై అయితే వేరే ఐటెం అయితే పెట్టేసుకోవాలి కదా. ఈ చిన్న స్టవ్ అయ్యేసరికి అసలు మంట అనేది రావట్లేదు. ఇంకా అందుకని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ అయితే చేస్తున్నాను. ఇంకా పొయ్యి తీసుకోవాలి అనుకుంటున్నాం కానీ ఎప్పటికప్పుడు కుదరట్లేదు అనమాట. ఇప్పుడైతే ఉప్మా కోసం అయితే కొంచెం ఆయిల్ వేసి ఉప్మా రవ్వ వేసుకొని కొంచెం ఫ్రై చేసేస్తున్నాను. ఉప్మా అనేది డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటారు. నేనైతే నాకు ఎలా అడ్జస్ట్గా అంటే ఎలా తొందరగా అయిపోతుంది అనుకుంటే అంత తొందరగా చేసేస్తాను అనమాట అదే మెథడ్లో. ఇప్పుడైతే కొంచెం ఉప్మా రవ్వ వేసేసి ఇంకా ఆయిల్లో అయితే ఇలా ఫ్రై చేసేస్తున్నాను. ఫ్రై చేస్తే ఏంటంటే బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసి ఆయిల్ వేసి మళ్ళీ దాంట్లో తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసాను. పల్లీలు వేయడం అయితే మర్చిపోయాను ఫ్రెండ్స్, అది ఇప్పుడు గుర్తుకొచ్చింది నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే. ఇప్పుడైతే తర్వాత కరివేపాకు కూడా అయిపోయిందనమాట. కరివేపాకు లేదు, ఇంకా దీంట్లో వాటర్ అయితే పోసేసుకుంటున్నాను. ఇదిగోండి వాటర్ అయితే కొంచెం లూజ్గా ఉంటే పోసుకుంటున్నాను అనమాట. ఎక్కువ వాటర్ అయితే పోస్తున్నాను, మరి గట్టిగా ఉంటే టేస్ట్ అనేది బాగుండట్లేదు, ఇష్టం అనిపించట్లేదు, తినాలనిపించట్లేదు అని చెప్పేసి కొంచెం వాటర్ ఎక్కువనే వేసాను. ఇప్పుడైతే ఇది మరగాలి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ అయితే మరిగే ముందు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేసి మూత పెట్టేసామనుకోండి ఇంకా మరిగిపోతుంది. మరిగిన తర్వాత మనమైతే ఉప్మా రవ్వ అయితే దాంట్లో కలుపుకోవాలి. అండ్ ఇదిగోండి మరిగిపోతున్నాయి కదా వాటర్ అయితే. ఇప్పుడైతే మనం ఉప్మా రవ్వ వేసి అయితే కలిపేసుకున్నాము. అండ్ చెప్పాను కదా పల్లీలు లాస్ట్లో గుర్తుకొచ్చాయి అని చెప్పేసి ఫాస్ట్గా అయితే దాంట్లో వేసేసాను. పర్లేదు బాగానే ఉడికినాయి అనమాట పల్లీలు అయితే. అయితే ఫ్రై ఫ్రై అవ్వకుండా మనము ఉడకబెట్టిన పల్లీలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట.
ఇంకా ఇప్పుడైతే ఉప్మా కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ నేను చేసేది ఏంటంటే పాలు పాల ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేసి రెండిట్లో ఎందుకు వేస్తున్నాను అంటే ఒక దాంట్లో టీ పెడతాను, ఒక దాంట్లో పాలు వేడి చేసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే ఒకటేసారి మనం వేడి చేసామనుకోండి టైం వేస్ట్ అనమాట. ఆ పాలన్నీ మరిగి మళ్ళీ టీ పెట్టేసరికి టైం లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే ఇలా చేసేస్తున్నాను. అయితే టీ అయితే ఫస్ట్ మా ఆయనకు పెట్టించేసాను కదా, ఇప్పుడు వచ్చేసి నేను పెట్టుకుంటున్నాను. ఇంకా మా వారైతే మా వారికి ఫస్ట్ మార్నింగ్ టీ అయితే పెట్టించేసేయాలి ఒక రౌండు. తర్వాత మళ్ళీ నేను ఎయిట్ థర్టీ నైన్కి అట్లా మళ్ళీ ఒకసారి తాగుతాను అనమాట. ఇంకా అదైతే టీ అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా టీ ఇచ్చేసిన తర్వాత ఇంకా పిల్లలైతే స్కూల్కి రెడీ అవుతున్నారు కదా, వాళ్ళకైతే ఆయిల్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా రేపైతే తలస్నానం చేయొచ్చు అని చెప్పేసి ఫుల్గా అయితే ఆయిల్ పెట్టేస్తున్నాను. ఇంకా చిన్నోడైతే ఆయిల్ పెట్టించుకుంటాడు కానీ జస్ట్ అయితే అస్సలు పెట్టించుకోడండి. బలవంతంగా అయితే వాడికి ఆయిల్ అయితే పెట్టేశాను. ఇంకా లేకపోతే నాలాగే హెడేక్ వస్తుంది అని చెప్పేసి ఎంత చెప్పినా కూడా వినరనమాట. ఒక్కొక్కసారి చిన్నోడైతే పర్లేదు, ఎప్పుడు ఆయిల్ పెట్టుకోవడానికి ఇష్టపడతాడు కానీ జస్ట్ అయితే అస్సలు ఇష్టపడడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఏమనిపించదు మనం ఆయిల్ పెట్టుకోకపోతే, కానీ ఫ్యూచర్లో అయితే హెడేక్ సమస్యలు అయితే వస్తాయి, హెయిర్ ఫాల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ కోసం అయితే ఉప్మా అయితే చేశానండి. ఉప్మా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మొన్న నేను లైనింగ్స్ గురించి అయితే ఒక వీడియో అయితే పెట్టాను కదండి, ఫుల్ వీడియో. దానికైతే చాలామంది అయితే ఏమని కామెంట్స్ చేస్తున్నారంటే అడ్రస్ చెప్పండి అక్క అని చెప్పేసి. ఆల్రెడీ మన ఛానల్లో ఒకసారి నేను అడ్రస్ అనేది పెట్టానండి, ఒక ఎప్పుడు సిక్స్ మంత్స్ బ్యాకో ఏమో. ఒకసారి చూడండి, మీకు ఆ వీడియో దొరకకపోతే మళ్ళీ ఒకసారి నేనైతే అడ్రస్ అనేది పెడతాను. అంటే విజిటింగ్ కార్డుతో సహా పెట్టాను అనమాట నేను. బేగం బజార్లో నేను ఎక్కడైతే తీసుకుంటానో అక్కడే, అప్పుడు తీసుకున్నది కూడా అదే షాపు, ఇప్పుడు తీసుకున్నది కూడా అదే అనమాట. రెగ్యులర్గా వెళ్తూ ఉంటాను అనమాట అదే షాప్కి. మనకి రీజనబుల్గానే ఇస్తూ ఉంటారు. అండ్ మీకు ఎవరికైనా అవసరం అయితే చెప్పండి, ఖచ్చితంగా నాకు ఇన్స్టాగ్రామ్లో అయితే మెసేజ్ చేయండి, పద్మరాజు ఇన్స్టాగ్రామ్కి. ఒకవేళ వీలైతే నేను ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంకా దీంట్లో కంటే నేను ఇన్స్టాగ్రామ్లో అయితే రిప్లై ఇస్తానండి ఖచ్చితంగా. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి, దాంట్లో అయితే నేను చెప్తాను మీకు అడ్రస్ కానీ ప్రతిదీ. మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నా కూడా ఇన్స్టాగ్రామ్కి పెట్టండి. ఇంకా ఇదే అనమాట ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే చాలా అంటే చాలా బిజీ బిజీగానే ఉందండి వర్క్ అయితే. కానీ వీడియో షూట్ చేయడానికి కొంచెం నాకైతే టైం అనేది సెట్ అవ్వలేదు, అందుకని ఇంకా వీడియో షూట్ చేయడానికి కుదరలేదు. ఈ మధ్యలో ఏంటంటే అన్ని అర్జెంట్ అర్జెంట్ బ్లౌజులు డ్రెస్సులు అయితే ఉన్నాయి. ఇంకా ఒక్కదాన్నే కదండి, అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ప్లస్ షాప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి. కాబట్టి నాకు అనేది టైం అనేది అస్సలు సరిపోవట్లేదు. ఇంకా అందుకని నేనైతే మీకు రిప్లై ఇవ్వాలన్నా కూడా ఒక్కొక్కసారి కుదరట్లేదు. కానీ ఖచ్చితంగా నేను ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాను. నేను యూట్యూబ్లో కూడా ప్రతి ఒక్క కామెంట్కి అయితే ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తానండి. మీరు నా ఫస్ట్ నుండి నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది, ప్రతి కామెంట్కి నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను ఏదైనా కూడా. అండ్ కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొత్త ఇప్పుడు మన వీడియోస్ కనుక నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ మీరు ఇచ్చే లైక్ ఏంటంటే వేరే వాళ్ళకి కూడా మన వీడియోస్ అనేది రీచ్ అవుతూ ఉంటాయి. అందుకనే మీరు ఇచ్చే ఈ చిన్న హెల్ప్ అయితే నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.